పాలెం జనం ఒక్కకు జై కొట్టగా, ఇందుకూరు పేట విడవలూరు వద్ద దివ్వగా, వెల్లువాయ జనం వేమిరెడ్డికి ఓటయ్యగా, చంద్రబాబు సంక్షేమ వారధి.
ముందుకు రావాలమ్మా. రేపు మే పదమూడవ తారీఖు జరిగే ఎలక్షన్లో మన మీ పవిత్రమైన ఓటుని మన ఎమ్మెల్యే అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి గారికి వేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు, పెట్టాడా లేదా? మా తమ్ముడు గొంతులు కోసాడు, గుద్దులే గుద్దులు. అమూల్యమైన ఓటును వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటా ఉన్నాం. కోవూరు అభివృద్ధి కావాలంటే మన ప్రశాంత్ రెడ్డి గారు కావాలి. కోవూరు అభివృద్ధి కావాలంటే మన ప్రశాంత్ రెడ్డి గారు అభివృద్ధి అభివృద్ధి కావాలంటే ప్రశాంత్ రెడ్డి గారు మనకి కావాలి.
ప్రశాంతమ్మ గారికి మరియు ప్రభాకర్ రెడ్డి గారికి వేసి అఖండ మెజారిటీ చేయవలసిందిగా చేకూర్చవలసిందిగా కోరుతున్నాం. మంచికి మారుపేరైన ప్రభాకర్ రెడ్డి గారు మరియు ప్రశాంతమ్మ గారు మన కాలనీకి ఇచ్చేసి ఉన్నారు. వారికి అఖండ మెజారిటీ చేకూర్చవలసిందిగా కోరుతున్నాం.
ఒక్క డ్రైనేజ్ కానీ ఏది లేకుండా ఉండింది. ఇప్పుడు మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనకి అభివృద్ధి కూడా ఉంటుంది. ప్ర ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఒక్క సెంటు భూమి ఇస్తుంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే రెండు సెంట్లు భూమి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నాణ్యమైన నాణ్యమైన వస్తువులతో మీరంతా ఇల్లు కట్టుకోవచ్చు. తాగు నీరు కోసం ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన నీరు ప్రతి ఇంటికి కొళాయిలో ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇవన్నీ మీ మనసులో పెట్టుకొని ఓటు వేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని తిరిగి అధికారంలోకి తెచ్చుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
థర్మల్ స్టేషన్ స్థానంలో కూడా పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేసి, ఎందుకంటే మనం ప్రస్తుతం ఎలా చేస్తారని అడగొచ్చు అందరూ. ప్రస్తుతం మనం ఎన్డీఏలో భాగస్వాములం, సెంట్రల్ గవర్నమెంట్లో మనకి భాగం ఉంది కాబట్టి స్టేట్ గవర్నమెంట్లో నుంచి నేను అవన్నీ మన కోవూరు నియోజకవర్గంలో ఉండడం మీ అందరి అదృష్టం. అవి తీసుకెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్లో కూడా మనం యాక్సెప్ట్ చేసుకొని నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి బిడ్డ, నిరుద్యోగి అయిన ప్రతి బిడ్డకి ఉద్యోగాలు వచ్చేలా చేస్తామని చెప్పి నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ మీకు అందరికీ మాటిస్తున్నాం. అది తప్పకుండా చేసి తీరుతాం. ఈ ఐదు సంవత్సరాల్లో అందరూ ఉద్యో మన జిల్లాలో వాళ్ళు మన జిల్లాలో ఉద్యోగాలు చేసుకునేటట్టు, ఉద్యోగం అనేది లేదు అనేది లేకుండా చేస్తామని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నాను.